Hi అండి, నేను మీ సఫియా. ఈరోజు డైరెక్టర్ కమ్ ఎడిటర్ ప్రమోద్ గారిని interview చేయడానికి జమ్మికుంట పట్టణానికి వచ్చాను. ప్రమోద్ గారి ఆఫీస్ లో ఉన్నాను. ఇప్పుడు ప్రమోద్ గారిని interview చేస్తాను, చూడండి. హాయ్ అండి, నమస్తే.
హాయ్ మేడం, నమస్తే.
మీ పేరు సార్?
ప్రమోద్ అండి నా పేరు.
మీ ఊరు?
ఉదయపేట, హుజూరాబాద్ మండలం, కరీంనగర్ జిల్లా.
ఓకేనండి. మరి మీరు డైరెక్టర్ గా ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఈ ఆలోచన ఎలా వచ్చింది?
అంటే చిన్నప్పటి నుంచి సినిమాల మీద బాగా ఇంట్రెస్ట్ అండి. డైరెక్షన్ చేయాలి, లారెన్స్ మాస్టర్తో సినిమాలు చేయాలని బాగా కోరిక ఉండేది. కానీ అది అంటే నేను ఇంటర్మీడియట్ అవుతున్నప్పుడు బాగా ఆలోచన వచ్చింది.
ఓకే, మీరు మీ డైరెక్టర్ గా అన్నిటికీ న్యాయంగా నిర్వర్తిస్తారని అనుకుంటున్నారా?
ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చేయగలనండి. ఎక్కడైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ దాని నుంచి లెసన్ నేర్చుకొని మళ్ళీ కొత్త విధానం.
ఓకే, ఇప్పుడు మీరు మీ దగ్గర ఒక ప్రాజెక్ట్ ఉందనుకో, ఒక ప్రొడ్యూసర్ కూడా కావాలి కదా, ప్రొడ్యూసర్ ని ఎలా ఒప్పించగలరు?
అవును, ముందుగా కథను సిద్ధం చేసి ఆ కథకు అనుకూలంగా ఇట్లా ఆర్టిస్టులను చెప్పి ఈ కథ ద్వారా మనకు ఎలాంటి నష్టం రాకుండా, ప్రొడ్యూసర్కి ఎలాంటి నష్టం రాకుండా తీయగలననే ఒక నమ్మకం చెప్పగలను, నమ్మకంతో చెప్పగలను.
ఓకే, ప్రొడ్యూసర్ ఒప్పుకున్నారు అనుకోండి, మీ దగ్గర ఆర్టిస్టులు లేరు, అప్పుడు ఆర్టిస్టులను వెతకడం సాధ్యమవుతుందా మీకు?
ఓకే, చేశాను. ఇప్పుడు ఆర్టిస్టులు చాలామంది ఏది అవకాశం లేక ఉన్నవారు ఉన్నారు. సో వాళ్ళ కోసం ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ అట్లా పెట్టి వాళ్ళను కొత్త వాళ్ళను మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని వెతికి తీసుకురాగలరు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు దొరికే అమ్మాయిలు హాఫ్ ప్రాజెక్ట్ చేసి తర్వాత వెళ్ళిపోతున్నారు, తర్వాత మీరు ఆ ప్రాబ్లమ్ని ఎలా ఎదుర్కొంటారు?
అంటే వాళ్ళకు సెలెక్ట్ చేసిన క్యారెక్టర్ గురించి వాళ్ళకు అర్థమయ్యే రీతిగా వాళ్ళను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఎలా వాళ్ళు అంటే స్టోరీ ఇప్పుడు వాళ్ళు ప్రాజెక్ట్లోకి రాకముందు ఏ స్టోరీ చెప్పినా దానికి మించి ఏమి ఉండదు. ఆల్రెడీ వాళ్ళకి అన్ని విషయాలు చెప్పి ఒప్పిస్తాము. అయినా కూడా ప్రాజెక్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం షూటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళకున్న రీజన్స్ ఏంటో తెలుసుకొని దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం.
ఓకే, ఇప్పుడు ఒక షార్ట్ ఫిలిం చేశారు కదా ప్రొడ్యూసర్ ఒప్పించి, ఒకవేళ ఆ షార్ట్ ఫిలిం ప్రొడ్యూసర్కు నచ్చలేదు, చాలా అసంతృప్తికి ఉన్నారు, అప్పుడు ప్రొడ్యూసర్ తోటి ఎలా మాట్లాడతారు?
ఆ షూటింగ్ టైంలో జరిగిన వాస్తవాలు లేకపోతే అక్కడ ఏమైతే దేని విషయంలో అయితే ఫెయిల్ అయినా ఆ విషయాలను వాళ్ళకు క్లియర్గా చెప్పి క్లియర్ నెక్స్ట్ ప్రాజెక్ట్ అయినా వాళ్ళకు ఫ్రీగా చేసేస్తాను వాళ్ళకు మాట ఇవ్వాలి. ఒక ప్రాజెక్ట్ నా వల్ల నష్టమైనందుకు మళ్ళీ ఒక ప్రాజెక్ట్ ద్వారా వాళ్ళకి నష్టం కలగకుండా ఇంకా ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టి చేయగలుగుతారు.
Sir, మరి మీరు ఎడిటర్గా, కెమెరామెన్గా, డైరెక్టర్గా ఎలా అవ్వాలనుకున్నారు? వాటి గురించి చెప్పగలరా?
ఓకే మేడం, అయితే నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసేటప్పుడు ఆర్జే గారి వీడియోలు కొన్ని చూడడం జరిగింది. సో కెమెరా అవ్వడానికి, ఎడిటర్ అవ్వడానికి, డైరెక్షన్ చేయడానికి ఇంతకుముందు ఓల్డ్ డేస్లో ఒకరి దగ్గర అసిస్టెంట్గా పనిచేసి అనుభవం అది సంపాదించుకోవడానికి ఆ విధంగా చేయాలని చెప్పేవారు. కానీ ఆర్జే గారు ఏమన్నారంటే, ఇప్పుడు టెక్నాలజీ గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ కావాల్సిన టెక్నాలజీ ఉంది, కెమెరా కానీ డైరెక్షన్ కానీ ఎడిటింగ్ కానీ. సో మనం అన్ని ఆన్లైన్లో చూసి నేర్చుకోవచ్చు, ఒక దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు అని చెప్పినప్పుడు అట్లా ఆర్జీ గారు కొన్ని వీడియోలు ఒక్కొక్క డైరెక్టర్ వాళ్ళ వ్యూస్ వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసి ఆ విధంగా వాళ్ళ దగ్గర ఆన్ ఓన్లీ యూట్యూబ్లో చూసి ఇట్లా చేయవచ్చా అని చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఇప్పుడు కెమెరా అనుకోండి, మనం కెమెరామెన్గా మనమే కెమెరా పట్టుకొని మన వ్యూ డైరెక్షన్ వ్యూ ఎట్లుంటుందో సేమ్ అదే స్టైల్లో ఈవెన్ మొబైల్తోనైనా కూడా చేసుకోవచ్చు. అట్లా చాలా విషయాలు ఆర్జీ గారు చెప్పారు. సో కనుక నేను నా షార్ట్ ఫిలిమ్స్ మొబైల్తో స్టార్ట్ చేసుకున్నాను. దేవుని దయ వల్ల ఇప్పటి వరకు కెమెరా కొనుక్కొని ఫోన్లో చేసుకోగలను.
ఒకవేళ మీకు మంచి షార్ట్ ఫిల్మ్ ఆఫర్ వస్తే చేయగలరా?
తప్పకుండా చేస్తాను. అది ఆర్టిస్టులు పెద్దవాళ్ళు కానీ, ఆర్ఎస్ నంద గారు లాంటి పెద్ద ఆర్టిస్టులు అయినా కూడా వాళ్ళతో చేయగలను
ఇప్పుడు కెమెరామెన్గా, డైరెక్షన్గా మీరే చేస్తారు. ఎడిటింగ్కు వాళ్ళను ప్రొడ్యూసర్స్ని ఒప్పించే విధంగా చేయగలరా?
తప్పకుండా. అంటే నేను ఎడిటింగ్ ఆన్లైన్లో నేర్చుకున్న తర్వాత ఇది ఒక ఇన్స్టిట్యూట్లో కూడా వెళ్ళి కూడా నేర్చుకున్నా, వేరే వాళ్ళ కూడా కొన్ని రోజులు పనిచేసిన. సో నేను ఎడిటింగ్ పరంగా నేను అటు సాంగ్స్ కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ చేయగలను.
ఒకవేళ మీరు షార్ట్ ఫిల్మ్ ప్రాజెక్ట్ చేశారు, అది ప్రొడ్యూసర్కు నచ్చలేదు, అప్పుడు ప్రొడ్యూసర్తో మీరు ఎలా కన్విన్స్ చేస్తారు?
అంటే అది దేని వల్ల ఫెయిల్ అయ్యిందో దాని గురించి వాళ్ళకు డీటెయిల్స్ మాట్లాడి తర్వాత అవసరమైతే నెక్స్ట్ ప్రాజెక్ట్ అయినా ఫ్రీగా చే చేసిస్తాను, లేకపోతే దానికి సంబంధించిన నష్టం భరించడం కూడా సిద్ధంగా.
మీ దగ్గర ఒక షార్ట్ ఫిలిం మంచి ప్రాజెక్ట్ ఉంది, మీ దగ్గర ప్రొడ్యూసర్స్ లేరు, అప్పుడు మీరేం చేస్తారు?
సో ఆ స్టోరీని వాళ్ళకు వివరించి వాళ్ళకు కన్విన్స్ చేస్తా, వాళ్ళు ఒప్పుకునే విధంగా స్టోరీకి మనకు దీంతో మంచి యూట్యూబ్లో అయితే మంచి వ్యూస్ వస్తాయి, ఇట్లా సబ్స్క్రైబర్ పెరుగుతారు, మనకు ముందు భవిష్యత్తులో బాగుంటుందని చెప్పి వాళ్ళను ఒప్పించాను.
ప్రొడ్యూసర్ ఒప్పుకున్నారు, అప్పుడు మీ దగ్గర ఆర్టిస్టులు ఉండరు.
సో ఆర్టిస్టులు లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్ స్టేటస్ల ద్వారా కానీ ఇట్లా తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా నేను చేసి అందరికీ ఇట్లా యాడ్స్ ఇట్లా పలాని బ్యానర్లో పలాని ప్రొడ్యూసర్ లేకపోతే పలాని డైరెక్టర్ ఆధ్వర్యంలో ఇట్లా చేస్తున్నాము అని ఇట్లా తమ్మునేల్స్ లాగా క్రియేట్ చేసి పోస్ట్ లాగా క్రియేట్ చేసి ఆ విధంగా చేసే ఆలోచనలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు కెమెరామెన్ గా, డైరెక్టర్ గా, ఎడిటర్ గా చేస్తున్నారు కదా, ఒకవేళ మీకు ఒక షార్ట్ ఫిలిం లో ఒక మంచి రోల్ వచ్చిందనుకో, మీరు చేస్తారా?
యాక్టింగ్ అంటే ఇప్పట్లో కష్టం అండి. అంటే చిన్నప్పటి నుంచి యాక్టింగ్ ఉండే కానీ ఇప్పుడు కాదు కదా.
ఓకే సార్, ఇప్పుడు మీ దగ్గర ఒక మంచి ప్రాజెక్ట్ ఉంది షార్ట్ ఫిలిం గురించి. అప్పుడు మీ దగ్గర ప్రొడ్యూసర్స్ లేరు, ఆర్టిస్టులు కూడా లేరు. సరే, ఆర్టిస్టుల గురించి తర్వాత ఆలోచిద్దాము. ప్రొడ్యూసర్ ని అప్రోచ్ కావడానికి మీరు ఎలా ప్రయత్నాలు చేస్తారు?
సో ఈ ప్రొడ్యూసర్లు నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ జమ్మికుంట కానీ హుజూరాబాద్ కానీ ఉన్నారు. ఎక్కువ జమ్మికుంట నాకు ఎక్కువ సపోర్ట్ ఉంది కనుక వాళ్ళ ద్వారా ఎవరైనా ప్రొడక్షన్ వాళ్ళను తెలిసిన వాళ్ళను వాళ్ళను అప్రోచ్ అయ్యి స్టోరీ నా దగ్గర ఉంది, నేను చేయగలుగుతాను, అవసరమైతే చిన్న ట్రయల్గా ఒక ఫైవ్ మినిట్స్ వీడియో కానీ వన్ మినిట్ వీడియో కానీ చేసి నేను చూపించగలుగుతా, వాళ్ళు అనుకున్న అవుట్పుట్ ఇవ్వగలుగుతాను. వాళ్ళకు ఇట్లా చాలా రకాలు వాళ్ళకు ఏ విధంగా చెప్తే వాళ్ళు కన్విన్స్ అవుతారో ఆ విధంగా వాళ్ళను ఒప్పించి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు అనుకున్నట్టు అవుట్పుట్ ఇవ్వగలుగుతారు.
మీకు ప్రొడ్యూసర్ దొరికారు, ఒక షార్ట్ ఫిలిం చేశారు, ఆ షార్ట్ ఫిలిం అంత బాగా రాలేదు, అయినా కానీ ఆ ప్రొడ్యూసర్ తోటి స్నేహ సంబంధం ఎలా కంటిన్యూ చేస్తారు?
సో ఒకవేళ రాకపోయినా కూడా దాంట్లో కొన్ని ఏమైనా మిస్టేక్స్ ఉంటే అది నా తరఫున జరిగిందా, ఆర్టిస్టుల తరఫున జరిగిందా, దాని గురించి చర్చించి ముందుకు వెళ్ళిపోతాం. ఉదాహరణకి నేను మొన్న ఒకటి షార్ట్ ఫిల్మ్ వేరే ఛానల్ వాళ్ళకి వేసి ఇచ్చిన. సో అక్కడ ఆర్టిస్టులను అందరం కొత్త వాళ్ళని పెట్టి చేద్దామని అనుకున్నాం. ఎందుకంటే లో బడ్జెట్, కొత్త వాళ్ళకు కొత్త ఛానల్ కాబట్టి అవుట్పుట్ ఎట్లుంటుందో అందరం, ఇప్పుడు డైరెక్టర్గా నేనే స్టోరీ రాస్తున్నా, డైలాగ్స్ నాయే, డైరెక్షన్ అదే, కెమెరా నాదే. సో అందరం కొత్త వాళ్ళ కనుక ఇది ఎట్లుంటుందో అవుట్పుట్ అని చిన్న లో బడ్జెట్తోనే ఆయన స్టార్ట్ చేసిండు. అప్పుడు కొంతమంది ఒకరిద్దరు ఆర్టిస్టులు సహకరించకపోతే ఆయన చూసిండు. ఆయన ఒక మాట ఏమన్నాడంటే, అంటే మీరు డైరెక్షన్ బాగానే చేస్తున్నారు కానీ సరే కొంతమంది ఆర్టిస్టులతో ఇబ్బంది జరిగింది, మొదటిది కాబట్టి అయింది అయిపోయింది, నెక్స్ట్ మనం మంచిగా తీద్దాము, మంచి స్క్రిప్ట్ తయారు చేసుకుందామని ప్రొడ్యూసర్ నాకు సపోర్ట్గా నిలబడ్డాడు.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని షార్ట్ ఫిలిమ్స్ చేశారో చెప్పారు. ఆ షార్ట్ ఫిలిమ్స్ లలో మీకు మంచిగా నచ్చిన షార్ట్ ఫిలిం ఏంటి సార్?
నేను నా ఓన్ ఛానల్ చేసుకున్న ఎక్కువ మోటివేషన్ వీడియోస్ ఉంటాయి. ఉదాహరణకి రోడ్ల మీద వడ్లు ఎండ వస్తాను ఒకటి తీసుకున్నాను. అది ఎందుకంటే రోడ్ల మీద వడ్లు ఎండబోయడం ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. సో రైతులకు రైతుల పరంగా కూడా వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకున్నా కూడా రోడ్ల మీద వడ్లు ఎండబోయడం ద్వారా ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో రైతులకు అటు వాళ్ళకు మెసేజ్ ఇస్తూ వాళ్ళు ప్రయాణికులకు ఏ విధంగా అడ్డుగా ఉండొద్దు అని ఒక చిన్న మోటివేషనల్ వీడియో తీసుకున్నాను.
Okay sir. Sir, మీ డైరెక్షన్ గురించి అండ్ ఎడిటింగ్ గురించి చెప్పగలరా?
సో డైరెక్షన్ గురించి అంటే నేను ఫస్ట్ స్టోరీ రైటర్స్ రాయించుకున్న కాన్సెప్ట్ నేను అనుకుంటాను. ఆ కాన్సెప్ట్ స్టోరీ రైటర్కి చెప్తాను. సో అట్లా వాళ్ళ ఆ స్టోరీ తగ్గట్టు ఆర్టిస్టులు ఎవరైతే బాగుంటారో వాళ్ళని అనుకొని తర్వాత దాని నుంచి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాను.
తర్వాత ఎడిటింగ్ మరి?
ఎడిటింగ్ కూడా నేనే చేసుకుంటాను, ఎందుకంటే నేను అనుకున్న ఎడిటింగ్ వాళ్ళు చేస్తారో లేదని నా స్టోరీకి నేనే డైరెక్షన్ చేసుకొని నేను ఎడిటింగ్ చేసుకున్నాను.
ఒకవేళ ఆర్టిస్టులు మధ్యలోనే ఆపేసి వెళ్తే ఏం చేస్తారు?
మధ్యలో ఎందుకు ఆపారో వాళ్ళని రీజన్ తెలుసుకొని వాళ్ళు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వాళ్ళతో చేయించడానికి కన్విన్స్ చేస్తాను. లేదంటే వాళ్ళకి రీప్లేస్గా వాళ్ళ ప్లేస్లో ఇంకా వాళ్ళలాగా పర్ఫార్మెన్స్ చేయగలిగి వాళ్ళలాగా అవుట్పుట్ ఇవ్వగలిగిన వాళ్ళని వేరే వాళ్ళని వెతుకుతాను.
ఒకవేళ థర్టీ మినిట్స్ ప్రాజెక్ట్ ఉంటే వన్ డేలో చేయగలరా?
అది కష్టం అండి. వన్ డేలో థర్టీ మినిట్స్ ప్రాజెక్ట్ అంటే చేయడం కష్టం. ఎందుకంటే ఆ స్టోరీ అవుట్పుట్ బాగా రావాలంటే వన్ డేలో కష్టం.
సార్, మరి ఒకేసారి మీకు ఐదు పది షార్ట్ ఫిలిమ్స్ ఆఫర్స్ వస్తే చేస్తారా? చేయగలరా? ఒప్పుకుంటారా?
అంటే ఒకేసారి అందరూ ఒకేసారి ఆఫర్ చేస్తే వన్ బై వన్ చేసుకుంటూ వాళ్ళకు డేట్స్ ఈ డేట్ వరకు ఇవ్వగలుగుతారని ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ చెప్పి చేయగలుగుతారు.
వాళ్ళు ఒక టెన్ షార్ట్ ఫిలిమ్స్ ఇచ్చారు, మాకు పదిహేను రోజులలోనే కావాలి అని అంటారు. అప్పుడు ఏం చేస్తారు మీరు?
అప్పుడు దాని తగ్గట్టు ఇంకా రిసోర్స్ కానీ దానికి ఎట్లయితే పాసిబుల్ అవుతుందో దానికి ప్లానింగ్ చేసుకుంటాం.
Okay sir. Sir, మీరు ఒక చిన్న బడ్జెట్తో రెండు షార్ట్ ఫిలిమ్స్ చేయగలరా?
తప్పకుండా చేయగలం.
చేయగలరా? చిన్న బడ్జెట్తో ఎలా చేయగలరు?
అంటే చిన్న బడ్జెట్ అంటే అది వాళ్ళు ఎంత చిన్న బడ్జెట్ దాన్ని బట్టి వన్ పర్సన్ టూ పర్సన్స్ పెట్టి లొకేషన్ కూడా ఒకటే లొకేషన్ దాన్ని బట్టి వాళ్ళ బడ్జెట్ ఇంత లిమిట్ పెట్టి ఇక్కడనే ఇంతనే అన్నట్టు అట్లా కూడా చేయగలుగుతాం. ఉదాహరణకి ఒక ఆయన ఒకటే రూమ్లో ఒక స్టోరీ మొత్తం చెప్పి ఒక రూమ్లోనే ఉండే స్టోరీ అంట ఓన్లీ బయట ఉండే సాంగ్స్ వస్తే వాళ్ళు దాన్ని బట్టి ఎక్స్ప్రెషన్స్ చేయాలని వాళ్ళు చెప్పి అది ఆ ఒక్కతోనే ఆ ఒక్క రూమ్లోనే చేయాలంటే చేస్తారు కూడా, అలాంటివి కూడా చేయడానికి రెడీ ఉంది.
Okay sir, thank you. Sir, మరి ఇప్పుడు మీరు డైరెక్షన్ కమ్ ఎడిటర్ కదా, మీరు అనుకున్న గోల్స్ను చేరుకోవడానికి ఎలా ప్రయత్నిస్తారు?
దానికి సంబంధించిన హోంవర్క్ తర్వాత దానికి సంబంధించిన అది ఎట్లా చేస్తే ఇంకా ఎట్లా ఎక్కువగా అవుట్పుట్ వేయగలుగుతాము దాని గురించి ఆలోచిస్తూ ఆ ప్రకారంగా వెళ్తాం.
ఓకే సార్, మరి ఇప్పుడు మీరు డైరెక్టర్ కమ్ ఎడిటర్ గా మీరు అనుకున్న గోల్స్ ని చేరుకుంటారా, చేరుకోవాలని అనిపిస్తుందా?
తప్పకుండా మేడం. ఒకవేళ ఒక మంచి ప్రొడ్యూసర్ ఉండి ఒక స్టోరీ ప్రకారం ఇట్లా చేయాలని చెప్తే వాళ్ళు ఒక ప్రొడ్యూసర్ ఆయన ఏ విధంగా అయితే అనుకుంటారో అంతకు మించి ఇంకెక్కువనే అవుట్పుట్ ఇచ్చి వాళ్ళని సాటిస్ఫై చేయగలుగుతాను. అట్లా స్టెప్ బై స్టెప్ వెళ్తాం. అంటే ఇంకెక్కువ డెవలప్ కావడానికి, ఇంకెక్కువగా ప్రాజెక్ట్స్ రాబట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
Okay sir, thank you. కొత్త ప్రాజెక్టు గురించి మీ దగ్గర ఉన్న టీంతో ఎలా డిస్కషన్ చేస్తారు? ఆ టీంను ఎలా ఒప్పిస్తారు?
ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత స్టోరీ ఏంటి, లొకేషన్స్ ఏంటి అవన్నీ చూసి కెమెరామెన్తో కానీ లేదా ప్రొడ్యూసర్తో కానీ ఇంకా మా టీంతో వాళ్ళతో చర్చించి ఇట్లా చేయాలి అట్లా చేయాలని డిసైడ్ అయ్యి ఆ ప్రకారంగా మనం ముందుకెళ్తాం.
సార్, మరి మీరు మూవీ ఫీల్డ్లో రావడానికి మీ ఫ్యామిలీ ఒప్పుకున్నారా?
అంటే ఒప్పుకోలేదండి. ఎందుకంటే మేము మా తాత నుంచి మేము క్రిస్టియన్స్ కాబట్టి క్రిస్టియన్స్ మనము ఆ ఫీల్డ్ మనకు కరెక్ట్ కాదు, మనం అలాంటివి చేయొద్దని బాగా రిస్ట్రిక్ట్ చేసేది. కానీ చిన్నప్పుడు టీవీ చూడాలన్నా సినిమా చూడాలన్నా మా ఇంట్లో ఏమి ఉండకపోయేది. కానీ హాస్టల్లో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్లో మేము హాస్టల్ ఎగ్గొట్టి లేకపోతే క్లాసులు ఎగ్గొట్టి బోర్డుకి వెళ్ళి మేము మరి అప్పుడు భువనగిరి హాస్టల్ ఉంటుంది కాబట్టి ఆ భువనగిరి వసుంధర థియేటర్లో ఇట్లా సినిమాలు చూస్తూ వీలైతే ఆ ప్రాంతానికి హీరోలు వచ్చినప్పుడు వాళ్ళని కలిసే ప్రయత్నం కూడా చేసేవారు.
ఇప్పుడు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చారు కదా, ఇప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంది మీ ఫ్యామిలీ నుండి మీకు?
సో వాళ్ళు ఒప్పుకోకపోయినా ఎందుకు వచ్చినంటే నా నా ఆశ. ఎందుకంటే ఫీల్డ్లో కూడా చాలామంది క్రిస్టియన్స్ పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి సమంత కానీ ఇట్లా చాలామంది క్రిస్టియన్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చారు. అంటే నాకు అర్థం ఏంటంటే మన పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫే, భక్తి భక్తి దేని దానికి ఉండాలి, దానికి దీనికి లింక్ చేసుకుంటే మనం అనుకున్న గోల్స్ ఏవి కూడా రీచ్ కాలేము అని అనుకుని ఈ విధంగా ముందడుగు వేయడం జరిగింది.
ఇప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఉందా?
ఇప్పటికీ సపోర్ట్ కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ మ్యారేజ్, ఇద్దరు పిల్లలు అంతా డివైడ్ అయ్యాం కాబట్టి అటు మా తరపున బంధువులు ఇట్లా ముందుకు వస్తే కూడా వాళ్ళు తిట్టేవాళ్ళు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు నేను అనుకునేది ఏంటంటే కష్టమైనా నష్టమైనా అంతా నాది కనుక ఇప్పుడు నేను బాగుపడ్డప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది పైసలు ఉంటే ఎంతమంది అయినా వాళ్ళ దగ్గరికి వస్తుంది. కానీ మనకేం లేనప్పుడు కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయరు. డబ్బు లేకపోతే, పైసలు లేకపోతే, మనం ఎదగకపోతే మనం చిన్న చూపు చూస్తారు, మనల్ని చాలా ఇక అనుకుంటే మనం ఊహించనంతగా మనల్ని చాలా చిన్న చూపు చూస్తారు. కనుక అనుకున్న సాధించుకోవడానికి నేను ఎవరి మాట వినకుండా నా నా మాట నేను అనుకుంటూ నేను అనుకున్న ఆశ కోసం ముందుకు వెళ్తాను.
ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ కదా సార్, మరి మీ పేరెంట్స్ క్రిస్టియన్స్ లోనే ఉండి క్రిస్టియన్స్ సంబంధించిన విధంగానే ఉండిపోదాం అన్నారా, లేకపోతే ఏదన్నా మంచి పెద్ద చదువులు చదివి మంచి పొజిషన్ లో ఉండడానికి బిజినెస్ పరంగా కానీ జాబ్ చేసి హ్యాపీగా ఉందాం అనుకున్నారా?
సో అదే మా తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటంటే ఏదన్నా మంచి చదువుకుని జాబ్ చేయాలని, లేదంటే ఏదన్నా ఏదన్నా పని చేసుకొని బిజినెస్ కానీ అలాంటి చేయాలని, కానీ ఇవి వీటికి దూరంగా ఉండాలని వాళ్ళు చాలా చెప్పారు. కానీ నేను నా ఓన్ ఇంట్రెస్ట్తోని వాళ్ళు పేరెంట్స్ సపోర్ట్ లేకపోయినా, లేకపోతే ఇప్పుడు మా వైఫ్ సపోర్ట్ లేకపోయినా, మా బంధువుల సపోర్ట్ ఎవరు లేకున్నా కూడా నేను నా గోల్ అంతా దీని మీద ఉంది కాబట్టి నిదానంగా ఎటువైపు స్టెప్ వేస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేయాల్సింది, కానీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు ఎలాంటి సపోర్ట్ లేదు. ఇప్పుడు నేను ఓన్గా పని చేసుకుంటూ కొంత డబ్బు దాచుకుంటూ చిన్న షార్ట్ ఫిలిమ్స్ అట్లా చేస్తున్నాను. సో ఇట్లనే అయితేనే నా బిజినెస్ డెవలప్ అయిన కొద్దీ నేనే నా ఓన్ ఛానల్కి నేనే ప్రొడ్యూసర్ ఉండి నేనే చేస్తున్నాను.
ఓకే సార్, మీ యూట్యూబ్ ఛానల్ గురించి ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
సో మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి మన తెలంగాణ యాస. అందులో ఎక్కువగా మో మోటివేషనల్ వీడియోస్ లేదంటే కామెడీ వీడియోస్ ఉంటాయి. సో సమాజానికి ఉపయోగపడేది అది కామెడీ రూపంలో కానీ మెసేజ్ రూపంలో కానీ తీయడం నాకు గోల్. సో దాన్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీరు ప్రొడ్యూసర్గా ముందుకు వచ్చి సపోర్ట్ ఇస్తారా, కేవలం దేని పరంగా మీరు ముందుకు వచ్చి చేస్తారా చేయవచ్చు. అట్లనే ఇంకా కొత్తగా రైటర్స్ కానీ లేదంటే యాక్టర్స్ కానీ, అమ్మాయిలు అబ్బాయిలు లేకపోతే పెద్దవాళ్ళు above above up to sixty years లేదంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మేము ఈ క్యారెక్టర్ చేయగలుగుతామని అనుకున్న వాళ్ళు ఒక అవకాశం కోసం అవకాశం ఇవ్వండి, లేదా అవకాశం కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కొత్త వాళ్ళని నేను తప్పకుండా ఎంకరేజ్ చేస్తాను.
Okay, thank you so much sir. ఇంకా ఫ్యూచర్లో మీకు మంచి మంచి అవకాశాలు రావాలని, మీ డైరెక్టర్గా చాలా ఎదుగుదలను మేము చూస్తాము. అలాగే ఎడిటింగ్ కూడా చాలా బాగా చేసి మీకు షార్ట్ ఫిలిమ్స్ కానీ మీ యూట్యూబ్ ఛానల్ కానీ మంచిగా రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
మన డైరెక్టర్ ప్రమోద్ గారికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మన తెలంగాణ యాస అనే ఛానల్ ని మీరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా అండి, ప్రమోద్ గారిని interview చేయడం జరిగింది. interview చాలా బాగా వచ్చింది, చూసి ఆనందించండి.